ఇక రుణమాఫీ మాయాజాలం నేను ఎక్కడ తీసుకొచ్చినా అంటే ఇగో ఇట్లా రకరకాలుగా ఉన్నది. మాఫీ మాయాజలం ఒకసారి చూడు. సర్కారు చెప్తున్న లెక్కలలో గందరగోళం, లక్షలోపు రుణం ఉన్న కనిపించని పేర్లు, అస్పష్టత జాబితాలో రైతుల ఆందోళన, అర్హుల జాబితా విడుదలలో గోప్యత, లబ్ధిదారుల జాబితా మాత్రమే ప్రకటన, రైతుల సందేహాలకు బ్యాంకర్ల మౌనం, ఫాక్స్ రైతులకు రెండు రోజులలో రుణమాఫీ, అడంగల్ అన్నదాతల ఆశల ఆవిరి, కొత్తగూడెం సహకార సంఘంలో ఏడు వందల ఇరవై మంది అన్నదాత అన్నదాతలకు రుణమాఫీ నిల్. ఏంది? అనేక సందేహాలు, అంతకు మించిన అస్పష్టతతో రుణమాఫీ ప్రక్రియ ప్రారంభమైంది. ఎవరికి మాఫీ అయిందో ఎవరికి కాలేదో అందుకు కారణమేంటో కూడా తెలియని గందరగోళ పరిస్థితి నెలకొంది. రెండు లక్షల రుణమాఫీలో భాగంగా ప్రభుత్వం గురువారం లక్ష వరకు గల రుణమాఫీ చేసింది. అయితే పూర్తి వివరాలతో ప్రభుత్వం జాబితా ఇవ్వకపోవడం, గోప్యత పాటించడంతో రైతులలో గందరగోళం నెలకొంది. దీనికి తోడు రుణమాఫీ పొందిన రైతుల జాబితాను చాలా చోట్ల ప్రదర్శించలేదు, రైతులకు సమాచారం కూడా అందించలేదు. దీంతో రైతులు జాబితాలో తమ పేరు ఉందో లేదోనని ఆరా తీస్తున్నారు. తమకు లక్షలోపే రుణమాఫీ ఉందని, అయినా జాబితాలో తమ పేరు ఎందుకు లేదని అధికారులను ప్రశ్నిస్తున్నారు. మరో దఫాలోనైనా తమ రుణం మాఫీ అవుతుందా అని ఆరా తీస్తున్నారు. ప్రభుత్వం విడుదల చేసిన రుణమాఫీ జాబితాపై గ్రామాలలో గందరగోళం నెలకొంది. జాబితాలు అస్పష్టంగా ఉండడంతో రైతులు తీవ్రమైన ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతున్నది. ఒకసారి రైతు ఏమంటున్నాడో చూడాలి. ఈ రైతు పేరు రాములు. ఆ రైతు మరికలకు సంబంధించి నారాయణ నారాయణపేట జిల్లాకు సంబంధించిన రైతు. ఒకసారి చూడండి. కేసీఆర్ మాఫీ చేసిండు, ఇప్పుడు కాలే. కేసీఆర్ సర్కార్ కాలంలో చెప్పినట్లుగా రైతులందరికీ రుణమాఫీ చేసిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కొందరికే ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఇవ్వకుంటే మంచిగా ఉండదు. మా బాధలను రేవంత్ సార్ అర్థం చేసుకోవాలి, రైతులందరికీ రుణమాఫీ చెయ్యాలి. నేనైతే పంట చేసేందుకు నలభై ఐదు వేలు తెచ్చిన అప్పు లక్షలోపు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ లీస్ట్లో నా పేరు లేదు, నేను రైతును కాదా? అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వినిపిస్తుందా? చాలా స్పష్టంగా కూడా చెప్తా ఉన్నాడు. ఇక్కడ రైతు ఏమంటున్నాడు? నాకు భూమి ఉన్నది, నలభై ఐదు వేలు అప్పు తెచ్చిన, మీరిచ్చిన మొదటి లీస్ట్లో నాకు ఎక్కడా కూడా పేరు కనిపించట్లేదు, ఆ బ్యాంకు చుట్టూ తిరిగినా, నిన్న మీరు పూర్తి స్థాయిలో రుణమాఫీ అంటే పోయినా అక్కడెక్కడా కూడా నాకు కనబడతలేదు అంటూ రైతు ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల పరిస్థితి కేవలం నలభై ఐదు వేలు మాత్రమే ఉందంట, అది ఇప్పటి వరకు నాకు కనబడతలేదు, ఏడున్నదో జర చెప్పరాదు ముఖ్యమంత్రి గారు అంటూ ఈ రైతు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాడు. ఎందుకు అంటే రుణమాఫీ జరగలేదు, నలభై ఐదు వేల లోపే ఉన్నది, ఆ లిస్ట్లో నా పేరు లేదని. Number one. Number two, ఈ రైతు ఈయనే మన ఎవరు జాలరవి, కాంగ్రెస్ నాయకుడు, కట్కూరు అక్కన్నపేట మండలం సిద్దిపేట జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ నేత, కరుడు గచ్చిన కాంగ్రెస్ నేత. ఒకసారి చూడండి, కాంగ్రెస్ నేతను మాకే రాలే, మా అమ్మ జాల లక్ష్మీ పేరిట యాభై వేల పాత భీమదేవరపల్లి మండలం ముల్కనూరులోని కెనరా బ్యాంకులో క్రాప్ లోన్ తీసుకున్నాం. కానీ మాకు కాంగ్రెస్ సర్కార్ ప్రకటించిన లక్ష రూపు రుణమాఫీ రుణాలలో మా అమ్మ పేరు లేదు. చాలా బాధ అనిపించింది. గ్రామ స్థాయిలో కాంగ్రెస్ నాయకుడిగా ఉన్న నాకే ఇట్లా జరిగితే ఎట్లా, ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితి నాది. మా ఇంట్లో రుణమాఫీ జరగలేదు. నేను బయటకు పోయి ఏం మాట్లాడతా, సెకండ్లీ లిస్ట్లోనైనా మా అమ్మ పేరు వస్తుందో లేదో అంటూ కూడా రవి ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రుణమాఫీ మాయాజాలం ఎట్లా అద్భుతంగా ఉంది అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఈ రుణమాఫీకి సంబంధించిన ఎపిసోడ్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. ఇది మీరు అందరూ కూడా చూస్తున్నారు. కానీ ఈ రుణమాఫీని ఏ విధంగా రుణమాఫీ చేసిళ్ళు, రుణమాఫీకి పైసలు ఎక్కడి నుండి వచ్చినాయి, అసలు రుణమాఫీకి ముప్పై ఒక్క వేల పైచిలకు కూడా కావాలి, కేవలం ఆరు వేల కోట్లే ఇచ్చి మమ అనిపిస్తున్నారా? దానికి సంబంధించిన ఎపిసోడ్ ఇప్పుడు ఒకసారి మీరు చూడాలి. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఫస్ట్ మనం ఇది చూద్దాం. కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ సంబరాలు, ఇది క్లియర్ కట్టు, రైతులది కాదు. ఎందుకు అంటే ఎండాకాలంలో వ్యవసాయానికి సంబంధించి రైతులకు నీళ్ళు అందించలే, కరెంటు కోతలు చూసినాం, వర్షాలు పడతాంటే పంట కొనుగోలు చేయలే. ఇది రైతులకు కోపం ఇంకున్నది, కడుపులో రగులుతున్నది. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే రైతులకు రుణమాఫీ అన్నారు. అంటే తెలంగాణలో ఉన్న యావత్తు రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలి, ఇది ప్రభుత్వం చెప్పిన మాట. ఇక్కడ లెక్క ఏంటో చెప్తా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రుణమాఫీ సంబరాలు జరుగుతున్నాయి, పాలాభిషేకాలు చేసుకుంటున్న కార్యకర్తలు ఆరు వేల కోట్లతో తొలి విడత రుణమాఫీ. ఇగో మీ మేనిఫెస్టో ఏమని చెప్పిల్లు ఇక్కడ అంటే ఒకే విడతలో రుణమాఫీ చేస్తాం, ఒకే విడతలో రుణమాఫీ చేస్తాం అని చెప్పిల్లు. అది జరిగిందా? జరగలేదు. ఆరు వేల కోట్లతో తొలి విడత రుణమాఫీ, మరో రెండు విడతలలో మిగతావి ఒకే విడతలో రుణమాఫీ అని కాంగ్రెస్ ప్రచారం. ముప్పై ఒక్క వేల కోట్లతో ఇచ్చేది కేవలం ఆరు వేల కోట్లు మాత్రమే. ఇగో నేను చెప్పలే, ముప్పై ఒక్క వేల కోట్లు కావాలి, ఇచ్చింది కేవలం ఆరు కోట్లు, ఆరు వేల కోట్లు మాత్రమే. ప్రారంభ కార్యక్రమంలో సీఎం డిప్యూటీ పదనిసలు, మొత్తం ఒకేసారి చేస్తున్నామని ఒకసారి, మూడు విడతల్లో అంటూ మరోసారి, నెలాఖరు వరకు వరంగల్లో రుణమాఫీ సంబరాలంటూ సభ, రెండు మూడు రోజులలో ఢిల్లీకి పోతాం, రాహుల్ను ఆహ్వానిస్తాం రేవంత్. ఇరవై తొమ్మిది వేల కోట్లతో ఐదు గ్యారంటీలు అమలు చేసినాం, సిగ్గుండాలే. రైతు భరోసా ఊసెత్తనే సీఎం మంత్రులు, లక్షలోపు రుణమాఫీ ఉన్నా చాలా మందికి కానీ రుణమాఫీ. అయితే ఇక్కడ ఏం జరిగింది అనేది ఇప్పుడు చూడాలి మనం. సో ఒక్కసారి మనం చూద్దాం.
రేవంత్ సర్కార్ రైతు రుణమాఫీ ప్రక్రియ మొదలుపెట్టింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికలలోని రైతులతో వీడియో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉప్పొంగిపోయారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామంటూ ఆనందం వ్యక్తం చేశారు. రుణమాఫీ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకాలతో హడావిడి చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీలపై పాలు పోస్తూ ఆనందాలతో డ్యాన్సులు చేస్తూ కనిపించారు. గాంధీ భవన్ దగ్గర బాణాసంచా కాలుస్తూ స్వీట్లు పంచుకున్నారు. కాంగ్రెస్ నేతల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే లక్షలోపు రుణమాఫీ ఉన్నా చాలా మందికి రుణమాఫీ కాకపోవడం విశేషం ఒకటి. రైట్, ఇక ఇక్కడ అసలు అసలు కథ చూద్దాం. ఏడా రాష్ట్ర సచివాలయంలో గురువారం రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలి విడతలో పదకొండు లక్షల మందికి పదకొండు లక్షల మందికి లక్షలోపు రుణాలు ఉన్న వారికి మాఫీ చేశారు. దీనికి గాను ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని ఐదు వందల డెబ్బై ఏడు రైతు వేదికలలోని అన్నదాతలు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగించారు. ఆయా రైతు వేదికల దగ్గరున్న రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం స్వయంగా మాట్లాడారు. ఇప్పటి వరకు ఆ మోడల్ ఈ మోడల్ అని పలువురు చెప్పుకున్నారని, రెండు లక్షల రుణమాఫీతో ఇక నుంచి తెలంగాణ దేశానికి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నమూనాలుగా నిలుస్తుందని చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఒక్కటి రైట్ అయిపోయిందా. ఇక్కడ ఇక్కడ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అరవై డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారండి. డెబ్బై లక్షల మంది రైతులకు కావాల్సింది ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ కావాలి. కానీ మొదటి విడత అంటూ మొట్టమొదటిసారిగా ఆరు వేల కోట్లను ఇచ్చింది. అయితే వాస్తవం ఏంటంటే అసలు ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఒకే విడతలో రుణమాఫీ చేస్తామని, అది డిసెంబర్ తొమ్మిదో తారీఖు జరుగుతుంది, గిట్ల పోయి గట్ల పోయి బ్యాంకు పోయి తెచ్చుకోమని ఆనాటి మోసపూరితమైన వ్యాఖ్యలు చేసిండు ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఏం చేసిండు, ఆగస్టు పదిహేను లోపు అని చెప్పిండు. సరే, ఇదంతా బాగానే ఉంది, ఎక్కడో తేడా కొడుతుంది, ఇంత రుణమాఫీకి బడ్జెటే లేదన్నారు. మరి యాడ్ల రూపంలోనేమో వందల కోట్ల రూపాయలకు సంబంధించి యాడ్లు ఇచ్చిళ్ళు అద్భుతమని.